నా సాక్ష్యం చెప్పాలంటే నాలో ఏమీ లేదు, నాలో ఏ మంచితనము లేదు. ఈ దినాన్ని ఇద్దరు ముగ్గురు నన్ను అడిగినారు, భక్తసింగ్ అన్నతో కలిసి నువ్వు పరిచర్య చేసినావా అని. నేను వాళ్ళతో చెప్పినాను, భక్తసింగ్ అన్న ఎక్కడా, నేనెక్కడా. నేను ఆయనతో కలిసి సహపనివానిగా జత పనివానిగా పరిచర్య చేసిన వాడను కాను. నేను కడపలో జన్మించిన వాడను. మా ఇంటికి కూడా భోజనాన్ని కూడా ఆయన వచ్చినవాడు. మా ఇంటి వెనకాల మాకుండే ఖాళీ స్థలంలోనే ఆ దినాల్లో ప్రత్యేకమైన కూటములు కూడా జరిపించిన వారు. అప్పుడు కూడా మా ఇంటికి వచ్చేవాడే. కానీ మేము దూరంగా నిలుచుకునే వాళ్ళము, చేతులు కట్టుకొని నిలుచుకునే వాళ్ళము. ఆయన భోంచేస్తుంటే పెద్దలందరూ కలిసి మేము దూరంగా ఉండేవాళ్ళం. నాకు ఆయనకుండే పరిచయము అదే. కానీ నా జీవితంలో ప్రతిది కూడా ప్రభువైన యేసుక్రీస్తు మంచి కాపరిగా నాకు రక్షణ అనే వరాన్ని నాకు అనుగ్రహించిన వాడు. అంతేకాదు, నా ఆత్మల కాపరిగా ఆయన అధ్యక్షునిగా నా జీవితంలో మంచి జరిగేదాని కొరకై ఆయనే ముందుండి ఆయన అన్ని ఏర్పాట్లు చేసుకున్నవాడు. నేను సరిగా చదువుకోలేదు. ఇంటిలో ఉన్నప్పుడు ఎంతో భయముతో భక్తితో జీవించిన వారము. పై చదువులు కని కడప వదిలిపెట్టి తిరుపతికి వెళ్ళిన తర్వాత స్వాతంత్రం వచ్చింది కనుక చెడిపోయిన వారమే, నేను చెడిపోయిన వాడనే. కానీ తిరిగి నా చదువు అయిపోయిన తర్వాత తిరిగి కడపకు వచ్చిన తర్వాత ఉద్యోగంలో చేరకముందు ఆ మధ్య ఖాళీ స్థలంలో ఒక దినాన ప్రభు నన్ను దర్శించినాడు. నా పాపాలు ఒప్పుకున్నాను, నా పాపాలు క్షమించినవాడు, తన బిడ్డగా చేసుకున్నవాడు. ఆ దినము నుండి కూడా ప్రతి విషయంలో కూడా దేవుడే ముందుండి నన్ను నడిపించినవాడు. నేను పై చదువులకు వెళ్ళాలని నాకెంతో ఆశ ఉండింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలని. కానీ ఆర్థిక పరిస్థితులను బట్టి నేను వెళ్ళలేకపోయినాను. నా చదువు గ్రాడ్యుయేషన్తోనే ఆగిపోయింది. నేను చదువు చదువు ముగింపబడిన తర్వాత, నేను ఇంజనీరింగ్ పాస్ అయిన తర్వాత వెంటనే నాకు ఉద్యోగం దొరికింది. ఆ దినాల్లో ఉద్యోగాలు చాలా తొందరగా దొరికేటివి. నాకు వెంటనే ఉద్యోగం దొరికింది.
దేవునికి స్తోత్రములు. కడపలోనే ఉద్యోగం దొరికింది. అప్పుడు నేను మారుమనస్సు పొందిన వాడను. దేవుని మందిరం అంటే మేము ప్రేమించేవారం. ఆ దినాలు దేవుని మందిరము, నేను కొత్తలో ఉద్యోగంలో చేరినప్పుడు దేవుని మందిరానికి మా ఇంటికి మధ్యన ప్రహరీ గోడ కూడా లేదు. అంతా కూడా ఒకటే కాంపౌండ్లో ఉండింది. రాత్రి వేళ పోయి దేవుని మందిరంలోనే పండుకునేవాడిని. దేవుని మందిరం అంటే ఎంతో ఆశ కలిగిన వాడను నేను అనుకుంటాను. ఆ దినాల్లో దేవుని మందిరాన్ని ప్రేమించి దేవుని మందిరములో చేయని పని లేదు. ఉద్యో అప్పుడు నాకు కొత్తలో నాకు ఆఫీస్లోనే ఉద్యోగం దొరికింది. ఐదు గంటలు అయిపోతానే ఆఫీస్ అయిపోతానే వెంటనే ఇంటికి వచ్చేవాడను. మొట్టమొదట వెళ్ళే స్థలము దేవుని మందిరమే. స్నేహితులు లేరు, ఎవరు లేరు, దేవుడే స్నేహితుడు. దేవుని మందిరమే ప్రాముఖ్యమైన స్థలము, దేవుని బిడ్డలే స్నేహితుడు. నాకు చాలా ఆశ ఆ దినాల్లో దేవుని మందిరాన్ని నేను ఒక్కడనే ఊడ్చాలని. సాయంకాలం మీటింగ్ అంటే తొందరగా వెళ్ళేవాడిని. చాలా మంది వస్తారు ఊడ్చేదానికి. ఇక్కడ కూడా సాయంకాలము యవనస్తులు అనేక మంది వచ్చినారు. కానీ నేనే ఊడ్చాలా, నేనే చేపలేయాలని ఎంతో ఆశతో వచ్చి పనిచేసేవాడను. దేవుని మందిరములో ఫలాని పని చేయలేదని లేదు, కానీ అన్ని పనులు చేసినాను. నేను అనుకుంటాను అదే దేవుని యొక్క ఆశీర్వాదం నాకు. నాకు ఉద్యోగంలో చేరినప్పుడు కొంతమంది గవర్నమెంట్లో పనిచేసే వారికి అర్థం చేసుకుంటారు. సర్వీస్ కమిషన్లో ర్యాంకింగ్ ఇస్తారు, మొదటి ర్యాంకు, రెండవ ర్యాంకు, మూడవ ర్యాంక్ అని. ఆ సర్వీస్ కమిషన్లో నా బ్యాచ్లో డెబ్బై రెండు మంది సెలెక్ట్ అయినారు. జూనియర్ ఇంజనీర్ అని అప్పుడు పోస్టు. డెబ్బై మందిలో నా ర్యాంకు అరవై తొమ్మిది. అనగా నేను పైకి వచ్చేదానికి ఉద్యోగంలో ఎటువంటి ఆస్కారము లేదు. కారణం సర్వీస్ కమిషన్ ర్యాంకింగే ప్రాముఖ్యమైంది. ఎంతో వెనకబడిపోయి ఉన్నాను. నాకు ఎలాంటి పైకి పోతాననే ఆశ కూడా నాకు లేదు. కారణం నేను ఎంతో సర్వీస్లో వెనకబడిపోయి ఉన్నాను సీనియారిటీలో. కానీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక ప్రత్యేకమైన జీవో వచ్చింది. ఆ జీవో ద్వారా నాకు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుండి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనగా రెండవ స్థానం నుండి మూడవ స్థానానికి వెళ్ళేటప్పుడు నలభై ఐదు ర్యాంక్స్ నాకు పైన జంప్ వచ్చింది. అది ఆశ్చర్యకరం.
నా నాకు పై పైకి వచ్చినాను. ఆ తర్వాత ఆ జీవో కూడా తీసివేయబడింది. కానీ ఆ జీవో ఉండే సమయంలో నేను నలభై ఐదు ర్యాంక్స్ పైకి వచ్చినాను. దాని వలన నాకెంతో ఉద్యోగ సంబంధముగా మేలు జరిగింది. అనేకమైన పరిస్థితులు గుండా వెళ్ళినాను. కానీ వాటన్నిటిలో కూడా దేవుడు నాకు సహాయపడినవాడు. ఉద్యోగంలో చాలా కఠినమైన పరిస్థితులు. ఒకసారి ఓ పని జరుగుతుండేటప్పుడు కాంట్రాక్టర్ కాంక్రీట్ వేస్తున్నాడు పునాదికి, నువ్వు సరిగా వేయడం లేదు, ఇది పద్ధతి కాదని చెప్తే కాంట్రాక్టర్ వినలే. పని ఆపు చేసే దానికి నాకు అధికారము లేదు. నేను చేసిన పని అక్కడుండే నా క్రింద పని చేసే వారందరినీ కూడా ఆ పనిలో నుండి బయటకు తీసుకొని వెళ్ళిపోయినా. ఆ కాంట్రాక్టర్ భయపడినాడు. వెంటనే నా పై అధికారి ఎగ్జిక్యూటివ్ దగ్గర పోయి నా మీద ఏం చెప్పినాడేమో తెలీదు. ఆ రాత్రి నన్ను పిలిచినా పిలిచినాడు. రేపు ఉదయకాలమున నేను ఇన్స్పెక్షన్ పోతున్నాను, నువ్వు కూడా రా అన్నాడు. నేను చెప్పినాను, సార్ మీరు ఇన్స్పెక్షన్ పోయేటప్పుడు నేను మీతో కూడా రావాలనే రూల్ ఎక్కడా లేదు, మీరు వెళ్ళండి, నేను మీతో కూడా రానన్నాను. కారణం, ఆయన పోయి నాకు వ్యతిరేకంగా చెప్తాడని తెలుసుకున్నాను కాబట్టి నేను పోలే. అక్కడ పోయినాడు, ఆ పని మొదలు పెట్టించినాడు, అది జరుగుతుంది. నేను ఊరుకోలే. నేను ఉద్యోగరీత్యా అందరూ చాలా నింద వేస్తారు, ఈయన చాలా కోపిష్టి అని. నేను ఊరుకోలే. నేను ఆయనకు ఒక ఉత్తరం రాసిన, ఏమని, నీవు పని నేను పని సరిగా జరగ జరగడం లేదని నేను కాంట్రాక్టర్ హెచ్చరిస్తే నువ్వు వెళ్ళి ఆ కాంట్రాక్టర్ని ఎంకరేజ్ చేసి తప్పుడు పని చేసేదానికి నువ్వు మార్గాన్ని ఆ కాంట్రాక్టర్ చూపించినావు, దీని బాధ్యత నీదే అని లెటర్ రాసినాను. ఆఫీస్కి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర సంతకం చేయించుకున్నా, సీల్ వేయించుకున్నా. అంటే అది చాలా తిరుగుబాటే అది. అటువంటి పరిస్థితుల్లో సైతము దేవుడు నాకు సహాయపడినాడు. అక్కడ గొడవలు ఎక్కువైపోయి నేను సెలవు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుండి సూపరింటెండెంట్ ఇంజనీర్గా ప్రమోషన్ రావాలా. ఎవరితో అయితే నేను గొడవ పెట్టుకున్నానో, తిరుగుబాటు చేసినానో ఆయన నాకు కాంబినేషన్ రిపోర్ట్ ఇవ్వలే. రెండు సంవత్సరాలు రిపోర్ట్ ఇవ్వాలా, ఇవ్వలే.
నా ప్రమోషన్ ఆగిపోతుంది. నేను వెళ్ళి ఆయన అడిగినాను, సార్ అప్పుడు ఆయన నెల్లూరులో పనిచేస్తున్నాడు, వెళ్ళి నా కాంబినేషన్ రిపోర్ట్ పంపించండి సార్ అని అడిగినాను. రేపు రా అన్నాడు. రేపు మళ్ళా వెళ్ళినాను. మళ్ళా అన్నాడు, రేపు మధ్యాహ్నం మా ఇంటికి భోజనానికి రా అన్నాడు. మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి భోజనానికి పోయినాడు. భోజనం పెట్టినాడు, రిపోర్ట్ చేతికిచ్చినాడు. చేతికిచ్చి అన్నాడు, ఈ రిపోర్ట్ నీకెంతో మేలు చేస్తుంది, నీకు ఉన్నతమైన స్థానం వస్తుంది అన్నాడు. ఆయన రాసిన రిపోర్టు, ఇంకా ఇద్దరు ముగ్గురు రాసిన రిపోర్టు వల్లనే నాకు నలభై ఐదు ర్యాంక్స్ పైకి వచ్చింది. ఆ దేవునికి స్తోత్రములు. తర్వాత ఎస్సీగా వచ్చేటప్పుడు కూడా రొటీన్గానే నేను పోయినాను. కానీ అక్కడ ఒక వ్యక్తికి, ఆ పేరు చెప్పడం మంచిది కాదు, పదివేల రూపాయలు డబ్బులు ఇమ్మన్నారు. నేను ఇవ్వను అని చెప్పిన. పదివేల డబ్బులు డబ్బులు ఇస్తే నీ ఫైల్ క్లియర్ చేస్తాం, నేను ఇవ్వను అన్నాను. డిపిసి అంటే డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ ఒక ప్యానల్ తయారు చేస్తారు. ఆ దాని యొక్క దాని యొక్క లైఫ్ ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖే. ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు లోపల అది ఆ ప్రమోషన్ రాకుంటే తిరిగి రాబోయే సంవత్సరంలో కొత్తగా ప్యానల్ తయారు చేయాలి. ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వచ్చింది. హైదరాబాద్లో ఉండే నా బాస్, ఇంజనీరింగ్ బాసు, వేకెన్సీస్ ఉన్నాయి ఎక్స్టెండ్ చేయమని అడిగితే గవర్నమెంట్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఎక్స్టెండ్ చేసినారు. ఫైలు క్లియర్ కాలే. కడపలో ఒక తెలుగుదేశం గవర్నమెంటు, నేను కాంగ్రెస్ వాడిని ముద్ర ఒకటి ఉంది. నేను ఆయన దగ్గరికి వెళ్ళినాను, మంత్రి మంత్రి దగ్గరికి, సార్ నా ఫైలు పలానా చోట పెండింగ్ ఉంది అని. ఆయన పోయి ఆయన అడిగినాడు, క్లియర్ చేస్తా అన్నాడు, క్లియర్ చేయలేదు. తర్వాత డిసెంబర్ వచ్చింది. నేను మళ్ళా పోయి అడిగినాను, సార్ నా ప్రమోషన్ ఫైల్ కదలలేదు సార్ అని. నన్ను ఏం చేయమంటావయ్యా? నేను ఆయనకి చెప్పినాను, ఆయన డబ్బులు ఇవ్వడు, నీకెంత డబ్బులు కావాలని చెప్పు, నేను ఇస్తానని చెప్పినాను ఆయనకు. లేదన్నా లేదన్నా క్లియర్ చేస్తా అన్నాడు, క్లియర్ చేయలేదు అన్నాడు. కానీ ఆ దినాల్లో ఈ మాదిరి నెట్టు అవన్నీ లేవు, మెయిల్స్ అవన్నీ లేవు. ముప్పై ఒకటవ తారీఖున ఆఖరి దినం, నాకు ప్రమోషన్ రాకుంటే ల్యాప్స్ అయిపోతుంది. ముప్పయో తారీఖున నాకు హైదరాబాద్ నుండి ఫోన్ వచ్చింది, నీ జీవో నంబర్ రాసుకో, ఇప్పుడే రిలీవ్ అయ్యి చేరు అని. ఫోన్లో ఆర్డర్ వచ్చింది. ఆ ఫోన్లోనే నేను ఛార్జ్ కడపలో ఉన్నాను, కర్నూలులో ఆయనకు ఛార్జ్ ఇవ్వాలా, హైదరాబాద్లో పోయి చేరాల.
ఆ రాత్రి కర్నూలు ఆయనకు ఫోన్ చేస్తే ఆయన బస్ స్టాండ్కి వస్తే బస్ స్టాండ్లోనే సిటీసీలన్నీ ఉంటాయి. సంతకం పెట్టినాము. ముప్పై ఒకటో తారీఖున చేరినారు. కేవలము దేవుని యొక్క అద్భుతమైన కార్యమే. నేను హైదరాబాదు ఉద్యోగంలో చేరుతానని అనుకోలే. దేవుడే ఆ దినాన్న ఆ కార్యాన్ని జరిగించిన వాడు, ఆయనే నడిపించిన వాడు. అనేకమైన ఇబ్బందులు ఉన్నా కూడా అనేక పర్యాయములు అనేకులతో గొడవ పెట్టుకున్నవాడినే నేను. కారణం నా పద్ధతిని నేను మార్చుకునేవాను కాను. నేను ఏది మంచిదో ఏది సరైన విధానమో అట్లే నేను చేసేవాడను. ఒకరోజు రాత్రి ఒక మంత్రి ఫోన్ చేసి, నేను చీఫ్ ఇంజనీర్గా పనిచేసేటప్పుడు ఫలాని పని చేయి అన్నాడు. నేను చేయను సార్ అన్నా. చేయను సార్ అంటే ఆయన ఫోన్లోనే నన్ను బాగా తిట్టినాడు. తిట్టి నేను చెప్పినాను, సార్ మీరు నన్ను తిడితే నేను కూడా మిమ్మల్ని తిడతా, నేను కూడా అరుస్తా, నేనేం తప్పు చేసినానా? చేయలేదు కదా, ఎందుకు అట్లా మాట్లాడతారని నేను గట్టిగానే మాట్లాడినా. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్తాను, వెంటనే సెక్రటరియట్ నుండి ఫోన్, నువ్వు రా సెక్రటరియట్కి రా అని పోయినాను. ఏమైంది అన్నాడు మా సెక్రటరీ, మా బాసు. మినిస్టర్ గారు నన్ను తిట్టినాడు సార్, నేను తిట్టినాను. మన మినిస్టర్ ఏమన్నా నీతో మాట్లాడినాడా? మాట్లాడలే. కానీ ఏమీ జరగలేదు, అన్నీ కూడా సాఫీగా జరిగిపోయినాయి. వీటన్నిటిలో కూడా దేవుడు నాకు విజయం ఇచ్చినాడు. నేను రిటైర్ కావాలా, రెండు వేల రెండవ సంవత్సరము జూన్ నెల జూలై నెల ముప్పై ఒకటో తారీఖున నా పదవి విరమణ. ఆ దినమున వార్త వచ్చింది, నీకు పొడిగింపు వస్తుంది అని. ముఖ్యమంత్రి చాలా వేరే మీటింగ్లో ఉన్నాడు, ఫైలు సంతకం కాలే. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫైల్ తీసుకొని పోతే ముఖ్యమంత్రి గారు దానిలో సంతకం పెట్టినాడు. మీరు ఏం రాసుకుంటారో రాసుకొని పోండి అని సెక్రటరీకి ఇచ్చి పంపించేసినాడు. ముందుగానే మాట్లాడి ఏం చేయాలనే టైం కూడా ఆయనకు లేదు. ఆ సెక్రటరీ, అప్పుడు నేను చీఫ్ ఇంజనీర్గా ఉన్నాను, ఆయన రాసినాడు దాంట్లో, నీకు ఈయనకు ఇంజనీరింగ్ చీఫ్గా ప్రమోషన్ ఇచ్చి ఒక సంవత్సరం ఎక్స్టెన్షన్ ఇస్తుందని. ఆ పోస్టే లేదు నాకు అప్పుడు.
అయినా కూడా దేవుడు నాకు అనుగ్రహించినాడు. ఇవన్నీ కూడా దేవుని యొక్క కృపనే నేను అనుకుంటాను. దేవుని మందిరంలో నేను చేసిన పనికి దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చినాడని. దేవుని మందిరంలో అన్ని పనులు చేసినాను, అదే నాకు ప్రతిఫలమని నేను ఎప్పుడు ఇప్పుడు కూడా అనుకుంటాను. ఒక సంవత్సరం ఎక్స్టెన్షన్ అనేది పది సంవత్సరాల వరకు అది వెళ్ళింది. అనగా నేను గవర్నమెంట్లో నలభై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగం చేసిన వాడను. నాకు తెలిసి మా డిపార్ట్మెంట్లో ఎవరు కూడా అన్ని సంవత్సరాల పని చేయలే. కారణం దేవుని కృపనే. నా వివాహ సమయంలో కూడా దైవదాసుడు, అప్పుడు కడపలో ఉన్న దైవదాసుడు నన్ను పిలిచి, నీ వివాహం గురించిన భారం నాకుంది అని నాకు నాకు అన్నాడు. నేను చెప్పినాను, సార్ అన్నా, నాకు ఫలాని జబ్బు ఉంది, నేను వివాహానికి యోగ్యుడను కాను, నా వివాహం చేసుకోవాలనే ఆశ నాకు లేదని చెప్పినాను. ఆయన ఊరుకోలే. నన్ను పిలుచుకొని వెల్లూరు హాస్పిటల్కు, సిఎంసి హాస్పిటల్కి ఆయనే తీసుకొని వెళ్ళినాడు. ఆ సేవకుడు నన్ను ప్రేమించి తీసుకొని వెళ్ళి అక్కడ అన్ని పరీక్షలు చేసిన తర్వాత ఇతనికి వివాహం చేసుకునే దానికి ఎటువంటి ఆటంకం లేదని వారు చెప్పినారు. ఆయన నన్ను ప్రేమించి ఆయన వలన నాకు వివాహం కొరకై కూడా మార్గం సవాలు చేయబడింది. ఆ తర్వాత ఆయన దేవుని మందిరంలోని కడపలో ఉండే ఒక సహోదరుని చూపించి, ఆ సహోదరుడి నీకు సరియైన భార్యగా ఉంటుంది, ఆమెను చేసుకోమని అన్నాడు. ఆర్థికంగా మేము వెనకపడిపోయి, బయట చూసే వాళ్ళకేమో మేము ధనవంతులు అనుకుంటారు, కానీ ఆర్థికంగా వెనకపడిపోయిన వారమే. మా నాన్న చదువుకునేటప్పుడే చనిపోయినాడు. నలుగురు పిల్లలను మా అమ్మ పెంచింది. హాస్టల్ ఫీజు, కాలేజ్ ఫీజు, పుస్తకాలు అన్నీ. కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు కనుక నేను అనుకునేవాడను, ఒక మంచి స్టేటస్ ఉండే ఫ్యామ్ కుటుంబంలో పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆ సహోదరి తండ్రి కూడా లేడు, వారి కూడా ఏమీ లేదు. నేను ఒప్పుకోలే మొదట. కానీ దేవుడు నాతో మాట్లాడినాడు, నాకు దేవుని వాగ్దానం కూడా ఇచ్చినాడు. సమయ రెండవ సమూయేలు ఏడవ అధ్యాయంలో తెలుగులో నేను నీకు సంతానము కలగజేసేదనని ఇంగ్లీష్ తర్జుమాల్లో వేరే తర్జుమా రాయబడింది. నేను నిన్ను ఒక ఇంటివాడనగా చేసేదను. నేను ఆ స్త్రీని వివాహం వివాహమైంది.
ఆ పెళ్లి కార్డ్స్ కూడా మా అమ్మ కొట్టించింది. సత్యం చెప్తున్నా, వాళ్ళకు పెళ్లి కార్డులు కొట్టించే డబ్బు కూడా వాళ్ళ దగ్గర లేదు. వారి తరపున పెళ్లి కార్డులు మా అమ్మ కొట్టించి వాళ్ళకి ఇచ్చింది. కానీ దేవుని చిత్తానికి నేను లోబన్నాను, దేవుని దాసునికి లోబన్నాను. ఆ దినాల్లో దైవదాసులు ఎంతో ప్రేమించేవారు, ఎంతో పురికొల్పేవారు, సరైన విధానంలో నడిపించేవారు, మంచి కాపరులుగా నడిపించేవారు. ఆయన ఆ వివాహమైంది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం వివాహమైంది. యాభై సంవత్సరాలు ఈ ఈ సంవత్సరం దాటిపోయింది. మాకిద్దరు పిల్లలు. ఇద్దరిలో ఒకరేమో అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, ఒక పాపేమో అక్కడ సింగపూర్లో ఆ సేవ సంపూర్ణమైన సేవ చేస్తుంది. మీ దగ్గర ఉండే ఓబేదు యొక్క అన్నని నా అల్లుడు. వారిద్దరు కూడా అక్కడ సంపూర్ణమైన సేవలో ఉండేవారు. నా పాప కూడా ఉజ్ పెళ్ళి అవుతుందని అనుకోలే మేము. ఆమె అంత అనారోగ్యంగా ఉన్నింది. ఆ కుటుంబాన్ని ఒకరోజు మేము అప్రోచ్ అయినాం. అన్న, మీ కుమారునికి మా పాపని ఇవ్వాలని మా కోరిక ఉంది, ఏం చెప్తారని అడిగినాం. ఆ తర్వాత వేరే వాళ్ళు వాళ్ళకి చెప్పినారు, ఆ పిల్ల రోగిష్టి, ఆమెను ఎందుకు చేసుకుంటారంటే వారు వెనక్కిపోయినారు, వారు ఒప్పుకోలే. తర్వాత రెండు మూడు నెలలైన తర్వాత మళ్ళా భారం వచ్చింది. మళ్ళా పోయి అడిగినాము, వెంటనే ఒప్పుకున్నారు. వివాహమైంది. వివాహమైన దినాన కూడా నా కుమార్తె ఎంతో జబ్బుగా ఉన్నింది. అట్లనే వివాహం జరిపించబడింది. కానీ ఆ మా కుమార్తె యొక్క భర్త కానీ అత్తమామలు కానీ ప్రేమతో ఆమెను చేర్చుకున్నారు, ప్రేమతోనే ఆమెను ఆదరించినారు, ఆమెను చూసుకున్నారు. అది కూడా దేవుని యొక్క కృపనే, దేవుడే నడిపించినాడు. దేవునికి దేవుని మందిరం అంటే ఎంతో ఆసక్తి. ఆయన దేవుని మందిరము, అది దేవుని మందిరం. ఎక్కడైతే సజీవమైన రాళ్ళు కూర్చొని ఉంటారో ఉంటారో ఆ దేవుని మందిరము, దేవుని నివాస స్థలము. దాని దేవుడు దాని మీద ఎంతో ఆసక్తి కలిగిన వాడు. మనం కూడా అదే ఆసక్తి చూపిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. మీరు ఈ లోకరీత్యా ఆశీర్వదింపబడాలంటే యవనస్తులు మీరు ఆశీర్వదింపబడాలంటే దేవుని మందిరాన్ని ప్రేమించవలసిన వారు. ఎక్కడైతే సజీవమైన రాళ్ళు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారో, ఎక్కడైతే అపోస్తల బోధ ఉందో, సహవాసం ఉందో, రొట్టె విరుచుట ఉందో, ప్రార్థన ఉందో, అది దేవుని మందిరము. ఉదయకాలం చెప్పినాను, దేవుని మందిరానికి భయపడాలా, దేవుని మందిరాన్ని సన్మానించాలా, దేవుని మందిరాన్ని గౌరవించాలా, దేవుని మందిరాన్ని ఘనపరచాలా. అప్పుడు దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. నా జీవితంలో నాకు ఏమీ లేదు, నేను చదువులో కూడా వెనకబడిపోయిన వాడనే, కానీ దేవుని కృప వల్లనే అన్ని దేవుడు జరిగించిన వాడు. ఒకే ఒక కారణం, దేవుని మందిరాన్ని నేను గౌరవించిన వాడను కనుక దేవుడు నన్ను కూడా ఘనపరిచిన వాడు. రాబో దినాల్లో కూడా నా ప్రార్థన అంతే. పౌలు యొక్క ప్రార్థన నా ప్రార్థన. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పౌలు యొక్క ప్రార్థన, తాను చెరలో ఉన్నాడు, మరణానికి సమీపముగా ఉన్నాడు. ఆయన కోరిక ఆ నీరో చక్రవర్తి యొక్క చెర నుండి విడుదల ఆయన కోరలే. ఆయన కోరిక, ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి, అనగా నేను పాపము చేయకుండా నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరినట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమెన్. నీరో చక్రవర్తి చేతి నుండి మరణము నుండి నన్ను రక్షింపమని అడగలేదు, కానీ ఆ ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యం నాకు చేర్చునుగాక. కనుక నాలో కూడా ఎటువంటి ఆశలు లేవు, ఈ లోక సంబంధమైన ఆశలు, ఎటువంటి ఆధిక్యతలు నేను కోరుకోను. మేము జీవించే జీవితం కూడా చాలా సామాన్యమైన జీవితం జీవిస్తాము. నా భార్య ఏమి కోరుకోదు, నేను కూడా ఆమెకేమి కొనివ్వను కూడా.
నగలు కానీ పట్టు చీరలు కానీ కొనివ్వను. నా ఉద్యోగరీత్యా కొన్నిసార్లు వేరే వాళ్ళు మా ఇంటికి వస్తారు, మేము వారి ఇంటికి వెళ్ళవలసింది. వారు ఆమెను చూచి వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోయేవాళ్ళు. నా స్నేహితులు ఉద్యోగాల్లో ఉండే వాళ్ళు అంటారు, పీటర్ నిన్ను మేము కాదు కానీ నీ భార్యను మేము మెచ్చుకోవాలా, మా భార్యలైతే ఊరుకోరు, అది కావాలా ఇది కావాలని పోరు పెడతారు. కానీ నీ భార్య నిన్ను ఏమి అడగదు కనుక నీవు ఈ స్థితిలో ఉన్నావు. కనుక నా భార్య కూడా ఏమి కోరుకోదు, నేను కూడా ఏమి కోరుకోను. మేము జీవించే జీవితం సామాన్యమైన జీవితం. మీకు ఆశ్చర్యం వేస్తుంది, నా పెన్షన్లో నెలకు పదహైదు వేలు తీసి నా భార్యకిస్తా. నెల ఖర్చు అదే, అనగా పేపర్ న్యూస్ పేపర్ ఖర్చు, ఫ్లాట్లు ఉన్నాం కాబట్టి మెయింటెనెన్స్ ఖర్చు, కరెంట్ ఖర్చు, మా భోజన ఖర్చులు అన్నీ కూడా దాంట్లోనే. మందులు మాత్రం వేరే కొంటాము. ఇంటి ఖర్చులకు పదహైదు వేలు ఇస్తాను. అంటే మేము ఎటువంటి జీవితం జీవిస్తామో మీరు గుర్తుంచుకోవాలి. మేము నాన్ వెజిటేరియన్ తెప్పించుకొని ఇంటిలో పదహైదు రోజులు అయింటుందో ఏమో, గుర్తులేదు నాకు. కారణం సామాన్యమైన జీవితం జీవించాలని మా ఆశ. కానీ కోరిక ఒకటే, ఈ లోకంలో పాపము చేయకుండా నిత్యరాజ్యంలో ప్రవేశించాలని. ప్రతి ఉదయకాలం నా ప్రార్థన కీర్తనలు నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం, భయము నుండి పాపము చేయకుడి. నాలో భయముండి నేను పాపము చేయకుండా ఆయన కొరకే జీవించాలని నా యొక్క కోరిక. కనుక మా కొరకై కూడా ప్రార్థించండి. మాకేమి కావాలని కాదు, కానీ ఆయన నిత్య రాజ్యములో ఈ లోకంలో ఏ పాపము చేయకుండా దుష్కార్యము చేయకుండా ప్రవేశించాలని ప్రార్థించండి. దేవుడి వాక్యాన్ని, ఈ యొక్క సాక్ష్యాన్ని దీవించును గాక.
కళ్ళు మూసుకుంటాం, మోకరిద్దాం. కళ్ళు మూసుకోనండి. ఒక నిమిషం మనం మనం.